భారతరత్న అవార్డులు భారతదేశంలోనే ఇచ్చే అత్యున్నత పౌర పురస్కారం. ఇది ప్రారంభించింది 1954. 2024 వరకు 49 మందికి ఈ భారతరత్న అవార్డు ప్రకటించారు. ఈ అవార్డు పొందిన మొత్తం మహిళల సంఖ్య 5. వాళ్ళెవరంటే Indira Gandhi 1971, Mother Teresa 1960, Arun Asaf Ali 1977, MS Subbulakshmi 1998, Lata Mangeshkar 2001. విదేశీయుల సంఖ్య 2. ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ పాకిస్తాన్ 1987లో, నెల్సన్ మండేలా దక్షిణాఫ్రికా 1990లో. విదేశీయుల సంఖ్య 2, మహిళల సంఖ్య 5. ఈ అవార్డు పొందిన మొదటి వ్యక్తి సి రాజగోపాలాచారి. మొట్టమొదటిగా భారతరత్న అవార్డు పొందిన వ్యక్తి సి రాజగోపాలాచారి 1954. మొదటి ప్రధానమంత్రి నెహ్రూ 1955. మొదటి రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్ 1962. మొదటి ఇంజనీర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య 1955. మొదటి మహిళ ఇందిరాగాంధీ 1971. మొదటి ఉపరాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ 1954. మరణానంతరం పొందిన తొలి వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి 1966. భారతరత్న అవార్డు పొందిన వ్యక్తులు వీళ్ళు. ఈ అవార్డు పొందిన ఇతర ముఖ్య వ్యక్తులు APJ Abdul Kalam 1997, Acharya Vinoba Bhave 1983, doctor BR Ambedkar 1990, Amartya Sen 1999, Madan Mohan Malaviya 2015, Sachin Tendulkar 2014. 2024 భారతరత్న పొందిన కర్పూరి ఠాకూర్ మరణానంతరం. జననం 1924 జనవరి 24, బీహార్ సమస్తీపురం జిల్లా. మరణం 1998 ఫిబ్రవరి 17. బీహార్ 11వ ముఖ్యమంత్రిగా పనిచేసినారు. జననాయక్గా పేరు పొందారు. నాయకులం మంగలి చెందినవారు. 1976లో ప్రభుత్వ ఉద్యోగాలలో వెనుకబడిన తరగతుల కోసం 26% రిజర్వేషన్ కోసం పోరాడిన వ్యక్తి కర్పూరి ఠాకూర్.